అయినది పొలము నాశనం అయిపోయిందంట. ఆ నీళ్ళల్లా మొత్తం ఎటంటాడు కొట్టుకపోయి మొత్తం నాశనం అయితే ఆ తాగుబోతు రైతు ఎవరైతే ఉన్నాడో ఆ టెంపుల్లో వచ్చి తాగుతున్నాడు. మా బాధ మేము ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి టెంపుల్లో ఆడ ఆడ కూర్చొని ఆ దేవుళ్ళతోని బాధలు పంచుకుంటున్నారు. ఈ సిగ్గులేని ఈ రైతు ఎవరైతే ఈ లింగారావు ఎవరైతే ఉన్నారో ఈయన. సో ఆ, అల్జాపూర్ హనుమంతరావు ఇతను కూడా ఒక రైతు, ఈయన కూడా సేమ్ అంతే. మా పొలాలు కొట్టుకపోయినాయి, మా పొలాలు గంగల పోయినాయి అని అనుకుంటా ఇవాళ అక్కడ ఆ పుణ్యక్షేత్రంలో ఆ గోదావరి నది ప్రాంతంలో ఉన్నటువంటి శివాలయం పక్కనే దాని బ్యాక్ సైడ్ ఉన్నటువంటి జ్ఞాన సరస్వతి ఆలయానికి సంబంధించినటువంటి ఆలయం అది. ఆ టెంప్ మన ఆ, హోటల్లో వాళ్ళు ఇలా ఇదంతా చేయడం జరిగింది. బాసర ఎస్ఐ గురించి మనం మాట్లాడుకుంటే త్రీ నుంచి ఫోర్ మంత్స్లో అతను ఇక్కడికి రావడం జరిగింది. శ్రీనివాస్ గారు, నిజంగా ఆ, నేను ఇలా మాట్లాడడం తప్ప రైట్ అనేది ఖచ్చితంగా మీ సుపీరియర్సే దీన్ని డిసైడ్ చేయాలా. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత మీరు మీ పైన అధికారులకు కూడా పెట్టాలి ఈ వీడియో అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.